హలో అండి, welcome to Middle Class Family. మీ మేరీ సుంకర. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్లో అయితే మీతో నేను దోశ రెసిపీ, ఫేస్ ప్యాక్, ఒక పౌడర్ అండి, జుట్టు బాగా ఒత్తుగా పెరుగుతుందనమాట. ఆ పౌడర్ను కూడా మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. స్కిప్ చేయకుండా చూసేయండి వీడియో అయితే. ఫస్ట్ అయితే నేను ఇక్కడ egg dose చేస్తున్నానండి. ఇది యూట్యూబ్లో చూసాను నేను, ఇక్కడ కాదు అనంతపురంలోనో ఎక్కడో చేశారనమాట. ఈ విధంగా దోశ చాలా దూదిలాగా వస్తుందండి. ఫస్ట్ అయితే దోశ పిండి వేసుకొని వెంటనే మనం ఎగ్ వేసుకొని ఆ పిండితో పాటే ఈ ఎగ్ని కూడా మనము స్ప్రెడ్ చేసేసుకోవాలండి దోశ పిండితో పాటు. ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే మనకు స్పాంజ్ లాగా వస్తుందండి. వెంటనే దోశ పైన కొంచెం కారం పొడి వేసుకుంటే సరిపోతుందనమాట. నేను ఇంకా సాల్ట్ కూడా వేసుకున్నానండి. వేసుకొని వెంటనే తిప్పేసేయాలన్నమాట. కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ దోశ పైన తిప్పేసుకోవాలి. ఇది మంచిగా కాలుతుందండి. అంటే పెను ఫస్ట్ బాగా కాలుండాలన్నమాట. పెను బాగా వేడి చేసి ఆ తర్వాత మనం దోశ వేసుకోవాలండి. కొంచెం వాటర్ చల్లేసి దోశ వేసేసామంటే అంటుకోకుండా ఉంటుంది. చూసారు కదా, నేనైతే దోశ ఇటువైపుకి తిప్పేసానండి. కొద్దిసేపు కొంచెం మీరు మూత పెట్టుకొని ఇది వేడి చేసుకున్నారంటే దోశ మంచిగా కాలుతుందనమాట. నేనైతే కొద్దిసేపు అలాగే పెట్టేసానండి. ఒక 1 మినిట్ 2 మినిట్స్ వరకు అలాగే పెట్టేసి తర్వాత తీసుకున్నాను. చూసారు కదా, దోశ అయితే చాలా అంటే చాలా బాగుందండి. చాలా మెత్తగా ఉందన్నమాట. చట్నీతో లేదా చట్నీ కారం సాంబార్తో కూడా మనం తినచ్చు అనమాట. చాలా బాగుంది దోశ అయితే, స్పాంజ్ లాగా ఉందండి. నేను ఏదైనా చూసాను అంటే వెంటనే చేసుకొని తినాలనిపిస్తుంది నాకు, అట్లా అనమాట. అలా నేనైతే దోశ ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. మీరు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. కాకపోతే కొంచెం పిండి ఉన్నప్పుడు మీరు ఆ విధంగా చేసుకోండి, లేదంటే స్మెల్ వస్తుంది కదా మనకి, మళ్ళీ కొద్దిగా పిండి మిగిలిపోతూ ఉంటుంది. అది మరుసటి రోజుకు మనం పెట్టుకుంటూ ఉంటాం కదా. అలా కాకుండా కొంచెం పిండి ఉన్నప్పుడు ఇలా ట్రై చేయండి మీరు. ఆ తర్వాత వచ్చేసి నేను ఇక్కడ పౌడర్ అయితే మీతో షేర్ చేసుకుంటూ ఉన్నానండి. ఇక్కడ నేను ఈ పౌడర్ అనేది నెక్స్ట్ వీడియోలో అయితే మీతో షేర్ చేస్తాను, కొన్ని రోజుల పాటు నిల్వ ఉండేటట్టుగా. ఇక్కడైతే నేను జీడిపప్పు, బాదం పప్పు, వాల్నట్స్, అవిసె గింజలు, గుమ్మడి గింజలు, ఇంకా మనకి కర్బూజా గింజలు, ఇవన్నీ వేసి, ఇవన్నీ నేను 1 స్పూన్ 1 స్పూన్ వరకు యాడ్ చేసుకొని మంచిగా మిక్సీ పట్టేసుకున్నానండి. మంచిగా మిక్సీ పట్టేసుకొని ఒక 1 స్పూన్ పాలల్లో వేసుకొని తాగాము అంటే మనకు జుట్టు అనేది విపరీతంగా పెరుగుతుందండి. అసలు జుట్టు రాలనే రాలదనమాట. చాలామంది ఏంటంటే ఫేస్ ప్యాకులు, హెయిర్ ఆయిల్స్ ఇవన్నీ అప్లై చేసుకోవాలంటే చాలా బోర్గా ఫీల్ అవుతూ ఉంటారు కదా. మాకు అసలు టైం ఉండదు, కొంచెం అన్ఈజీగా ఫీల్ అవుతూ ఉంటారు, వాళ్ళకంత ఓపిక ఉండదండి. అలాంటప్పుడు ఏంటంటే కొద్దిగా మీరు ఒక 1 గ్లాస్ పాలల్లో ఇక్కడ నేను చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసుకొని మంచిగా మిక్సీ పట్టేసుకోండి. కొంచెం ఫ్రై పౌడర్ లాగా వేయించుకొని, దోరగా వేయించుకొని పౌడర్ చేసి పెట్టుకోండి. ఇది మనకు 2 డేస్ కావాలి, 2 డేస్ 3 డేస్ అలా వస్తుందన్నమాట. నేనేంటంటే కొంచెం చిక్కగా తాగుతాను కాబట్టి 3 స్పూన్లు ఇక్కడ యాడ్ చేసుకున్నానండి. మీరు ఈ విధంగా ట్రై చేయండి. ప్రస్తుతానికైతే చాలా బాగా జుట్టు అయితే చాలా ఒత్తుగా పెరుగుతుందండి. జుట్టు రాలే ప్రసక్తే ఉండదన్నమాట.
హలో అండి, Welcome to middle class family. Me Mary Sunkara. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో అయితే ఫేస్ ప్యాక్ అండి. చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ప్రస్తుతం అయితే మన ఆహారపు అలవాట్ల వల్ల కావచ్చు, కాలుష్యం వల్ల కావచ్చు, కొన్ని కొన్ని మనకి ఇప్పుడుండే వాతావరణం తగ్గట్టుగా మన ఫేస్ అనేది చిన్న వయసులోనే కొంచెం ముదురుగా అయిపోతుందండి. సరిగ్గా వాటర్ తీసుకోకపోవడము, ఆహారం టైం టు టైం తీసుకోకపోవడము, ఇలాంటివన్నీ వస్తాయన్నమాట. దానివల్ల ఏంటంటే మన ఫేస్ అనేది ముదురుగా లేకుండా లేతగా కనిపిస్తుంది. పైగా ఫేస్ మీద ఎటువంటి మొటిమలు కానీ, మచ్చలు కానీ, ట్యాన్ కానీ లేకుండా, మురికి, దుమ్ము, ధూళి ఇవంతా ఏమి లేకుండా లేతగా, ముడతలు లేకుండా సాఫ్ట్గా, గ్లోగా కనిపిస్తుంది అనమాట. అంత బాగా కనిపిస్తుందండి. ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. మరి వీడియో చూసే ముందు వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎవరైనా మొదటిసారి నా వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఆల్ అని సింబల్ క్లిక్ చేశారంటే నా నోటిఫికేషన్స్ మీ వరకు వచ్చేస్తాయండి. మీరు ముందు ఉండే వీడియోస్ కూడా చూడండి. మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్ని ఫాలో అవ్వండి. మరి వీడియో చూసేయండి. మరి
ఫస్ట్ అయితే ఒక బౌల్ అనేది తీసుకోండి. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ నేను శనగపిండి అనేది యాడ్ చేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ 1 స్పూన్ వరకు శనగపిండి యాడ్ చేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి ఆరెంజ్ పీల్ పౌడర్ అండి. ఆరెంజ్ పీల్ పౌడర్ అనేది మన ఫేస్ మీద మొటిమలు, మచ్చలు ఇటువంటివి రాకుండా ఫేస్ అనేది క్లియర్గా ఉండేలా చూసుకుంటుందండి. ఎటువంటి మురికి, దుమ్ము లేకుండా మన ఫేస్ని చాలా క్లియర్ చేస్తుందన్నమాట. రంధ్రంలో నుంచి మురిగినంతా తీసేసి, డస్ట్నంతా తీసేసి చాలా క్లియర్గా ఉంటుందండి. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ నేను కొంచెం గోపురం పసుపు అనేది యాడ్ చేసుకుంటూ ఉన్నానన్నమాట. చిటికెడు యాడ్ చేసుకోండి. ఇదేంటంటే మన ఫేస్ మీద ఎటువంటి ఇన్ఫెక్షన్ రాకుండా చూసుకుంటుందన్నమాట. ఆ తర్వాత వచ్చేసి రోజ్ వాటర్ అండి. ఇందులో కలిసేలాగా అనమాట. మనకు ఎంత అయితే కావాలో అంత రోజ్ వాటర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని మంచిగా మనం ఫేస్కి అప్లై చేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా పేస్ట్ లాగా ఉండాలన్నమాట. ఇక్కడైతే నేను నా ఫేస్కి అప్లై చేస్తూ ఉన్నానండి. చూసారా, నా ఫేస్ మీద ట్యాన్ అంతా ఎక్కువగా ఉంది. నేను మీతో షేర్ చేసుకునేటప్పుడే అప్లై చేస్తూ ఉంటానండి ఇట్లాంటివి ఏవైనా కూడా. ఆ తర్వాత క్లీన్ చేసుకున్న తర్వాత చూడండి, నా ఫేస్ అయితే చాలా గ్లోగా ఉంటుందండి. ఇక్కడ చూసారు కదా, నేనైతే మంచిగా ఫేస్కి అప్లై చేసుకుంటూ ఉన్నాను. నెక్కు కూడా అప్లై చేసుకోండి, ఎందుకంటే మనకు నెక్ కూడా కొంచెం ముడతలుగా ఉంటుంది, బ్లాక్నెస్ ఉంటుంది కదా, అదంతా పోతుందన్నమాట. ట్యాన్ అంతా పోయి మనకి ఫేస్ అనేది చాలా గ్లోగా కనిపిస్తుందండి. చూసారు కదా, నేనైతే మంచిగా అప్లై చేసుకొని ఒక ఇది బాగా డ్రై అయ్యేదాకా డ్రై అవ్వాలన్నమాట. ఒక 15 మినిట్స్ అలా పెట్టేసుకున్నామంటే మంచిగా డ్రై అయిపోతుందండి. ఇది మనం వారానికి 3 సార్లు ట్రై చేయండి, మంచిగా పనిచేస్తుందండి. ఎందుకంటే చాలామంది 30 ఇయర్స్లోనే 40 ఇయర్స్ లాగా కనిపిస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు అంతా ఇదిగైనా మీరు ట్రై చేశారంటే మీ ఫేస్ అనేది 20 లాగా కనిపిస్తుందండి. చూసారా, నేనైతే ఫేస్ మంచిగా క్లీన్ చేసుకొని ఆ తర్వాత కొంచెం అలోవెరా రోజ్ వాటర్ అనేది మంచిగా మిక్స్ చేసుకొని ఫేస్కి అయితే అప్లై చేసుకుంటున్నాను. ఇంకా ఈ తర్వాత మనం ఏమి అప్లై చేయాల్సిన పని అయితే లేదండి. ఫేస్ అయితే చాలా గ్లోగా ఉంటుంది, మన కంటి కింద నలుపు కూడా ఏమీ ఉండదన్నమాట. ఖచ్చితంగా ట్రై చేయండి వారానికి 3 రోజులు. ఇంకా తర్వాత వచ్చేసి ఇది నైట్ అండి. నైట్ ప్రతిసారి నేను టైం అయిపోతుంది అని అనుకున్నప్పుడు ఏంటంటే ఫస్ట్ నేను చపాతీ చేస్తానండి. నైట్ పూట కంపల్సరీగా వారానికి 4 సార్లు అయినా చపాతీలు చేస్తూ ఉంటానన్నమాట. ఇంకా టైం అయిపోయింది అంటే టమాటా కర్రీ అనేది నేను తయారు చేస్తూ ఉంటానండి. ఆ టమాటా కర్రీ మనం రైస్లో కూడా మనము తినచ్చు, చాలా సింపుల్గా ఉంటుంది. మీరు ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయొచ్చండి, చాలా బాగుంటుందన్నమాట. ఇక్కడైతే నేను గోధుమ పిండి అనేది కలుపుతున్నాను. కొంచెం ఆయిల్ వేసుకున్నాను, తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకొని వాటర్ వేసుకొని మంచిగా మిక్స్ చేస్తూ ఉన్నానండి. మిక్స్ చేసి మనం పక్కన పెట్టేసుకున్నామంటే కనుక మంచిగా అది మెత్తబడిపోతుంది అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ అలా పక్కన పెట్టేసామంటే మెత్తగా ఉంటుంది. ఇంకా తర్వాత వచ్చేసి నేను ఇక్కడ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసేసాను. టమాటా కర్రీకి ఫస్ట్ అయితే కడాయి పెట్టేసానండి. కడాయి పెట్టేసుకొని ఒక 2-3 స్పూన్లు ఆయిల్ అయితే వేసుకొని పోపు దినుసులు వేసేసాను. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఉద్దిపప్పు ఇవన్నీ వేసుకున్నాను. ఆ తర్వాత కరివేపాకు వేసుకున్నాను. మీకు ఇష్టమైతే ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు అండి. ఇందులో వేసుకొని ఆ తర్వాత ఒక 2 వెల్లుల్లిపాయలు, ఒక ఆనియన్ కట్ చేసి సన్నగా వేసేసుకొని ఇది మంచిగా బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా మనం మంచిగా వేయించుకోవాలండి. చూసారు కదా, నాకైతే ఇది మంచిగా వేగిపోయింది. చాలా సింపుల్ అండి. మీకు ఎప్పుడైనా టైం లేదు, ఫాస్ట్గా అయిపోవాలి అంటే ఈ టమాటా గుజ్జు చేసేసుకోండి. ఒకవేళ చల్లన్నం ఉంది అనుకుంటే కూడా ఇందులో మీరు మిక్స్ చేసుకున్నారంటే సరిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, ఆ తర్వాత వచ్చేసి నేను కొంచెం ఇందులో ఇంగువ అనేది యాడ్ చేశానండి. ఇంగు వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని ఒక 4 టమాటాలు బాగా పండు అండి, ఒక 4 టమాటాలు సన్నగా కట్ చేసుకొని అందులో వేసేసాను అనమాట. వేసేసి మంచిగా మిక్స్ చేసుకొని ఒక హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ కానీ ఒక హాఫ్ స్పూన్ కానీ పసుపు అనేది మనం యాడ్ చేసుకోవాలండి. ఇందులో ఒక హాఫ్ స్పూను సాల్ట్ యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసేసి మూత పెట్టేసామంటే ఇది మంచిగా గుజ్జులాగా తయారైపోతుందండి. చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. ఎప్పుడైనా కానీ మా పిల్లలైతే అమ్మ టమాటా గుజ్జు చేసేయి అంటారు. నేను ప్రతిసారి ఇది సాటర్డే అలా చేస్తూ ఉంటానండి. సాటర్డే ఎక్కువగా సాటర్డే చేస్తూ ఉంటాను. ఎందుకంటే ఆ రోజు ఎగ్ అయితే తినం కదా, కాబట్టి నేను ఆ రోజు చేస్తూ ఉంటాను సాటర్డే. మామూలుగా ప్రతిరోజు అయితే ఎగ్స్ అయితే చేస్తూ ఉంటానండి రకరకాలుగా. ఇక్కడ చూసారు కదా, మూత పెట్టేశాను. మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ తర్వాత మనకైతే మంచిగా వాటర్ అయితే మెత్తబడిపోయింది. మెత్తబడిపోయిన తర్వాత మనకి వాటర్ తేలుతూ ఉందన్నమాట. అప్పుడు మనం ఒక 1 స్పూన్ కారపొడి వేసుకోవాలండి. మీకు కారం మీరు ఎంత తింటారో అంత మీకు టేస్ట్కి తగ్గట్టుగా. ఇక్కడ ఏంటంటే కారం ఉప్పు మాత్రమే మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుందండి. మిగతా అన్నీ సేమ్ టు సేమ్ అనమాట. ఎందుకంటే మేము కారం తక్కువగా తింటాం కాబట్టి నేను తక్కువ వేస్తాను. ఆ తర్వాత మనకు కొంచెం పలుకులు పలుకులుగా ఉండే టమోటాలు ఉంటాయి కదా, అవి మంచిగా గరిటతో స్మాష్ చేసేసి మూత పెట్టేసి నేనైతే పక్కన పెట్టేశానండి. ఇంకా చపాతీ అయితే మొత్తం ఈ లోపల ఈ టమాటా గుజ్జు మనకు మెత్తబడే దాకా అని స్టవ్ పైన పెట్టేశాను కదా. ఈలోపు నేనైతే చపాతీలు మంచిగా ఒత్తేసుకున్నానండి. ఒత్తేసుకొని ఆ తర్వాత ఇక్కడ స్టవ్ పైన దోశ పెనం పెట్టేసి చపాతీలు అయితే చేస్తూ ఉన్నానండి. చూసారు కదా, చపాతీ చేసేటప్పుడు కూడా కొన్ని చిట్కాలు అనేటివి పాటించాలండి. ఇక్కడ చూసారా, పెనం అయితే మంచిగా కాల్చుకోవాలి. ఫస్ట్ వేడి చేయాలి పెనం అనేది. వేడి చేసిన తర్వాత చపాతీ వేసేసి వెంటనే తిప్పేసేయాలండి. మనం ఎక్కువసేపు ఉంచామంటే చపాతీలు కొంచెం గట్టిగా ఉంటాయన్నమాట. అలా కాకుండా మనం వెంటనే మార్చి పక్కన పెట్టేసేయాలి. వెంటనే అలా వేయడము, వెంటనే తీసేయడం అనమాట. సైడ్కి తిప్పేసి కొంచెం ఎవరైనా మీరు ఆయిల్ వేసుకోవాలనుకుంటే ఆయిల్ వేసుకోవచ్చండి, లేదు అంటే లేదనమాట. చాలా మెత్తగా వస్తాయి పైన ఆయిల్ వేసుకోకపోయినా కూడా. నేను మిక్స్ చేసేటప్పుడు ఒక 2 స్పూన్స్ అట్లా ఆయిల్ అనేది యాడ్ చేస్తానండి. చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటాయన్నమాట. మీరు ట్రై చేయండి, చాలా అంటే చాలా మెత్తగా వస్తాయి చపాతీలు. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడ మనకి కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. చూసారు కదా, మీరు టేస్ట్ చేసుకొని ఏదైనా మీకు ఉప్పు కానీ లేదా కారం కానీ తక్కువైతే ఇంకొంచెం యాడ్ చేసుకొని ఒక 1 మినిట్ అలా పెట్టేసుకొని మీరు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు అండి. నాకైతే మంచిగా సరిపోయింది కాబట్టి నేను ఇంకా స్టవ్ ఆపేసాను. ఇంకా తర్వాత చూసారుగా చపాతీలు చాలా అంటే చాలా మెత్తగా ఉన్నాయి. నా చేతికి కూడా అసలు ఆయిల్ అంటుకొనే లేదనమాట. మీరు ట్రై చేయండి. ఈ చపాతీ వేసిన వెంటనే పక్కకు తిప్పినారు అంటే మీకు చపాతీ అనేది గట్టిగా రాకుండా ఉంటుంది. వేసేసి అలా వదిలేస్తే మాత్రం ఖచ్చితంగా గట్టిగా వస్తుందన్నమాట. అలా కాకుండా ఈ చిన్న చిట్కా అనేది ట్రై చేయండి. చూసారు కదా, ఇంకా మేమైతే ఇంకా చపాతీ ఈ టమాటా కర్రీ వేసుకొని తింటూ ఉన్నాను. Thank you అండి.